Hi guys, welcome to Telugu Truck Vlogs. నేను మీ హరీష్. సో నైట్ నిన్న అయితే మనకు ఆజంగర్లో బండి అన్లోడ్ అయితే అయిపోయింది. కాకపోతే కిరాయి అయితే ఇవ్వలేదన్నమాట. సో కిరాయి కోసం మనల్ని ఈరోజు ఉదయం వరకు అయితే ఆపేశారు. ఈరోజు ఉదయం 6:30 7ంటికి కిరాయి తీసుకొని ఆజంగర్ నుండి అయితే బయలుదేరాము. ప్రస్తుతానికి మనం వచ్చేసి మీర్జాపూర్ దాటేసి లాలాగంజ్ దగ్గరనైతే ఉన్నాం. అండ్ ఇటు వెళ్ళిపోతే మనకు హనుమాన బార్డరు, డైరెక్ట్ రీవా, కట్నీకి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట ఎంటీలో. ఎందుకంటే ఇటు నుండి రామ్నగర్ అటు సైడ్ నుండి అయితే కిరాయిలు మరీ ఓవర్గా డౌన్ అయిపోయినాయి. సో ఇక్కడ నుండి ఎంత కిరాయి అయితే నడుస్తూ ఉందో అటు మనకు కట్నీ నుండి కూడా ఒక 200 తక్కువకైతే నడుస్తూ ఉంది. రామ్నగర్ నుండి మనకు కట్నీలో ఎంత అయితే ఉందో అక్కడికంటే ఇటు రామ్నగర్లో ఒక 300 పెచ్చు ఉంటే మనమైతే లోడ్ అయితే పెట్టుకోవచ్చు. 200 ఉన్నా కూడా మనకు వర్కౌట్ అయితే కాదని చెప్పేసి నేనైతే ఎంటీ బండి అయితే వేసుకొని కట్నీకి అయితే వెళ్తా ఉన్నా. ఇక్కడ మనం దారి మధ్యలో ఈ బ్రిడ్జి మీద ఎందుకు ఆగినాం అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారా. సో చికెన్ అయితే తీసుకుంటా ఉన్నాము మేము. ఇక్కడ కింద కనిపించింది మనకు, అన్న అయితే వెళ్ళిండు తేవడానికి. సో ఆ కింద షాప్లో చికెన్ కొట్టించేసుకొని వచ్చి ఎక్కడైనా దారిలో మధ్యలో ఆగేసి వంట చేసుకొని తినేసి అయితే బయలుదేరదాం. ఎందుకంటే ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ 12 అయితే అవుతా ఉంది. మార్నింగ్ అక్కడ ఆజంగర్లో టిఫిన్ చేసి అయితే బయలుదేరినాము. టిఫిన్ చేసాం కాబట్టి ఇప్పటివరకే తినలే. ఎట్లా మనకు ఈరోజు అయితే లోడింగ్ అయితే అవ్వదన్నమాట. మనం వెళ్ళేసరికి ఈవినింగ్ 6, 6:30 అయితే అవుతుంది. అట్లా అని చెప్పేసి ఇక ఇక్కడనే వంట చేసుకొని తినేసి బయలుదేరినాం అనుకో, 7, 7:30 వరకు అక్కడికి వెళ్ళిపోయినా కూడా మనకు నార్మల్గా రేపటి లోడింగ్లోనైనా మన సీరియల్ అయితే ఉంటుంది. అట్లా అని చెప్పేసి నేను మిర్జాపూర్ బైపాస్లో వచ్చేవాడిని డైరెక్ట్ వారణాసి నుండి అట్లా తిరిగి అయితే వస్తా ఉన్నా చునార్ నుంచి. ఒక 25 కిలోమీటర్లు ఎక్స్ట్రా, ఒక టోల్ గేట్ కూడా ఎక్స్ట్రా అయినా కూడా ఆ రూట్లోనే అయితే వస్తున్నా. ఎందుకంటే మనకు తొందర వెళ్తే ఒక సీరియల్ పడుతుంది అన్న ఒక ఉద్దేశంతో. ఎందుకంటే అక్కడ బండ్లు ఎక్కువ ఉన్నాయి అనుకోండి, సీరియల్ తప్పిపోతే మళ్ళీ 2-3 రోజులు పండుకోవాల్సిన అవసరం అయితే వస్తుంది. ఎందుకంటే ఒకసారి మనం కట్నీలో ఎన్నడు ఈ సంవత్సరంన్నర పేరు మీద ఏ రోజు కూడా కట్నీలో ఒక్కరోజు కూడా ఆగంది. మొన్న దసరా ముందు ట్రిప్లో అయితే ఆల్మోస్ట్ ఒక 3 రోజులు పండుకున్నా, 4వ రోజు బండి అయితే లోడ్ అయింది. అట్లని చెప్పేసి ఒక 1500 ఎక్కువైనా ఖర్చు ఏం కాదులే అని చెప్పేసి ఇట్లనైతే బయలుదేరి అయితే వచ్చేస్తా ఉన్నాము. అండ్ చికెన్ తెచ్చేసుకొని వంట గిట్లా చేసేసుకొని తిని బయలుదేరుతాము. ఈరోజు మన అన్న స్పెషల్గా ప్రిపేర్ అయితే చేస్తా అన్నాడు చికెను. ఎట్లా వండుతాడు ఏంది అనేది అయితే ఈ వీడియోలోనైతే చూద్దాం పదండి. ఏం చేస్తావు? చికెన్ అక్కడనే వండుకుంటావా?
నేను వండుకోడు కాదు,
చేంజ్ లేవా అట్నా?
వాడు కోసే విధానం చూస్తే నువ్వు కక్కుదు.
అది నాకు తెలుసు,
అందుకనే పంపినావు నన్ను.
నీకు కూడా తెలియాలిగా.
నేను అడగటానికి బకెట్ నీళ్ళు వస్తాయి నాకైతే.
హనుమానా బార్డర్ దగ్గరలో జియో పంప్ అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనం డీజిల్ ఫుల్ ట్యాంక్ అయితే చేస్తూ ఉన్నాము. ఎందుకంటే మళ్ళీ ఎంపీలోకి వెళ్ళినాక సేమ్ మన ఆంధ్రాలో ఎంత రేట్ ఉందో అంత రేట్ అయితే ఉంటుంది. కాబట్టి మనం యూపీలోనే ఫుల్ ట్యాంక్ అయితే చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఒక 88 రూపాయలు అయితే ఉంటుంది అనమాట, తక్కువ ఉంటుంది రేటు యూపీలో. అట్లా అని చెప్పేసి ఇక్కడ ఫుల్ ట్యాంక్ అయితే చేస్తున్నాం. సో జియోలో ఎందుకు చేస్తున్నా అంటే జియోలో మనకు డ్రైవర్ రివార్డ్ పాయింట్స్ అని చెప్పేసి అయితే ఉంటాయి. అందువల్ల గిఫ్ట్స్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అండ్ డీజిల్ కూడా మైలేజ్ అయితే మంచిగా వస్తుంది ఈ బంక్. ఇదే బంక్లో మనకు బ్యాక్ సైడ్ అయితే మంచి పార్కింగ్ అయితే ఉంటుంది అనమాట. పెద్దగా లారీలు అయితే ఒక 50 వరకు పట్టొచ్చు. ఇంతకుముందు ఇక్కడ మనది ఒకటి ఆంధ్ర బండి కూడా ఉండేది. సో ఇక్కడనే బండి అయితే పెట్టేసుకొని ఇప్పుడు ప్రజెంట్ అయితే అన్నం అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాడు. నేను వెళ్ళి కర్రీకి సంబంధించిన ఐటమ్స్ అంటే టమాటా గిట్లా కొత్తిమీర పచ్చిమిర్చి అవన్నీ కోసేసి మన చికెన్ కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాం ప్రిపేర్ చేయడము. పదండి. నువ్వు వండుతా నాతో వండిపిస్తాను మళ్ళీ.
మీరు నేను వండనంటే మరి నువ్వు పట్టుకోవాలి ఇది.
కానీ కానీ ఎవరైతే తినేది మనమేగా.
కాపామంటుంది కర్రీ పక్క ఏడైతే
కూర కలవనే కలవ పైన.
ఇంకా పొలం నింపురా.
ఎట్లుందన్నా?
జోరు.
జోరు మీద ఉందా? మేము చూడాలి. డీజిల్ కొట్టించేసుకొని అటు బ్యాక్ సైడ్ పెట్టుకొని వంట చేసుకొని తినేసి సాయంత్రం 5:20కి అయితే బయలుదేరిపోయాము. ఇంకా 250 కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి. ఇప్పుడు మనం వచ్చేసి హనుమ బార్డర్ దగ్గర అయితే ఉన్నాం. ముందుకు వెళ్ళేసి ఘాటి ఎక్కేస్తే ఇక స్ట్రైట్గా వెళ్ళిపోవడమే, ఒకటే రూటు. హనుమ ఘాటి స్టార్ట్. ఇక్కడ నుండి ఇటు తిరిగి అటు నుండి అటు పైకి ఎక్కాలి. ఓ అక్కడికి పోవాలి. మన బండి టాప్ గేర్లోనే ఎక్కుతుంది.
Not legal.
Empty బండి కదా కాబట్టి ఎక్కువ అన్నట్టు. శ్రావణ్ అయితే నడుపుతా ఉన్నాడు. ఘాటి సర్ర సర్ర ఎక్కుతాడు. బయట సౌండ్స్ ఎక్కువైనా మన గ్లాస్ లేకపోతే ఇక. డే టైంలో హనుమ ఘాటి ఎక్కడం ఇదే ఫస్ట్, అంటే లైటింగ్ ఉన్నప్పుడు. ఎప్పుడు వచ్చినా దిగేటప్పుడు చీకట్లేనే, ఎక్కేటప్పుడు చీకట్లేనే అట్లుండేది. ఆ పైన నిమ్మలంగా ఎక్కుతానే బండ్లు, సారీ దిగుతాను, దిగడం ఏమేమి కాక అక్కడ ఆపిర్రు బండి. బ్రేక్ డౌను, బండి ఎక్కడ బ్రేక్ డౌన్ అయినా ఏమనిపించదులే, కానీ ఆ ఘాట్ రోడ్లల్లో బ్రేక్ డౌన్ అయితేనే దమ్ దమ్ అవుతుంది. అటు దిగేటప్పుడు మొత్తం పెద్ద పెద్ద స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి అన్నట్టు, అందుకనే స్లోగా దిగుతారు. ఒకవేళ స్పీడ్గా వచ్చి ఆ స్పీడ్ బ్రేకర్లు ఎత్తైతే మాత్రం డైరెక్ట్ కట్టలు ఇరుగుడే ఉంటుంది. మెయిన్లు కట్టలు, పెద్ద పెద్ద స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి. నాకు తెలిసి నా లాస్ట్ వీడియోలో చూసే ఉంటారు మీరు. ఏది నేను కొబ్బరికాయ వేసుకొని ఇటు పోయిన ట్రిప్లో వచ్చాను కదా అప్పటి వీడియోలో. వర్షాకాలం అయితే ఇక్కడ ఒకటి జలపాతం లెక్క వస్తూ ఉంటుంది.
కొన్ని చిన్న బండ్లు ఉంటారు కదా, బొలేరోలు, వాళ్ళు అయితే మంచిగా బండి ఆపుకొని ఆడనే స్నానం చేస్తారు. అంటే లారీ ఆపుకోవడానికి అంటే మనం హాఫ్ ఆఫ్ the road కబ్జా చేసినట్లయితుంది. అందుకనే లారీలు అయితే ఎక్కువ శాతం ఆపరు. మన బొలేరోలు, కార్లు వాళ్ళు అయితే ఆగి ఆ వ్యూ పాయింట్ని అయితే ఎంజాయ్ చేస్తారన్నమాట వర్షాకాలం. బిచ్చగాళ్ళు అండి, బిచ్చగాళ్ళు, 24 గంటలు అడుక్కునే బిచ్చగాళ్ళు. బార్డర్, అనుమాన బార్డర్. కొత్త బిచ్చగాడు పొద్దురు అన్నట్టు 24 గంటలు అడుక్కుంటూనే ఉంటారు.
నైట్ 2 o'clock వరకు అయితే మనం కట్ని ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఒక బండి, మన ఆంధ్ర బండే, ఫైనాన్స్ వాళ్ళు సీజ్ చేసి పక్కకు పెట్టిన బండి అయితే ఒకటి
वो भी पकड़ गए है क्या?
वो तो अभी गाड़ी खड़ी है, अभी तो
అమ్మేశారనమాట 8 లక్షలకి. అంటే కొంచెం పని అయితే ఉంది, ఇంకో 2-3 లక్షల పని అయితే ఉంది.
बैटरी लेके निकालने भैया 4 कर
కాకపోతే బండి మోడల్ వచ్చి 2017 are 18 అయితే అన్నారనమాట. కాకపోతే 8 లక్షలకే పోయింది బండి.
चाबी लो, फाइल लो।
ఫైనాన్స్ వాళ్ళు సీజ్ చేసేసి ఇక్కడ ఒక యార్డ్లోనైతే పెట్టేశారు. సో నెంబర్ అయితే చూపించదలుచుకోలేదు, ఎందుకంటే మళ్ళీ ఓనర్ వాళ్ళు ఫీల్ అవుతారు కాబట్టి. సో బండి అయితే ఇది BS4 2016 or 17 అని అయితే చెప్పారు. చేపలకు తిరిగిన బండి అనమాట ఇది. అండ్ కొంచెం మనకు ఇక రస్టింగ్ అయితే వచ్చిందనమాట. వెళ్ళాక మనకు లోపల బెడ్ అంటే మన బ్యాక్ సైడ్ డోరు, ప్లాట్ఫామ్ ఇవన్నీ అయితే మార్పించుకోవాలి. అండ్ కింద కూడా జంగ్ అయితే వచ్చేసింది. సో తక్కువ రేటుకి అయితే ఈ బండి అయితే వెళ్ళిపోయింది. టైర్లు కూడా పర్లేదు, హౌసింగ్లో అయితే బాగానే ఉన్నాయి, స్టెప్నీ టైర్ అయితే లేదు. సో 8 లక్షలకు మరి బండి ఏంది కథ ఎట్లుంది అంటే మన ఆఫీస్లోనే ఫైల్ అయితే పెట్టారనమాట. సో ఇక్కడ నుండి ఆ ఫైల్ ఇవ్వడానికి ఒక పర్సన్ అయితే వెళ్తూ ఉంటే నేను కూడా వెళ్ళేసాను, అంటే బండి ఎట్లుందో ఒకసారి చూసొద్దామని చెప్పేసి. సో ఇదన్నమాట వెహికల్, 8 లక్షలకైతే తీసేశారు. అండ్ హౌసింగ్లో అయితే బాగానే ఉన్నాయి. ఆ డమ్మీలే కొంచెం, డమ్మీలు కూడా గ్రిప్ ఉన్నాయి, కాకపోతే బటన్ టైర్స్. సో ఇక్కడ మనం చూస్తున్న వెహికల్స్ అన్నీ ఉన్నాయి కదా, ఈ వెహికల్స్ ఇటు లారీలు అన్నీ కూడా మనకు ఫైనాన్స్ వాళ్ళు గుంజుకొచ్చిన బండ్లే అన్నమాట. ఈ ఫైనాన్స్ వాళ్ళు ఇక్కడ ఆపేసి మనకు పెట్టేస్తారు. ఒకవేళ ఓనర్కి ఫైనాన్స్ క్లియర్ చేసుకొని బండి తీసుకుపోయే ఉద్దేశం లేకపోతే ఈ విధంగా కొన్ని నెలలు అయితే చూస్తారు, కొన్ని నెలలు చూసేసి ఆక్షన్ అయితే పెట్టేస్తారు. ఈ బండి వచ్చేసి 8 లక్షలకైతే మళ్ళీ మన ఆంధ్ర ఓనరే వేరే అతనైతే తీసుకోవడం అయితే జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ దాన్ని ఇక్కడ నుండి తీసుకొని ఆంధ్రాకి అయితే వెళ్ళిపోయి మళ్ళీ బాడీ ఇట్లా వర్క్ అయితే ఉందన్నమాట. ప్లాట్ఫామ్ వేపియాలి, బ్యాక్ డోరు అండ్ మొత్తం రస్టింగ్ మొత్తం క్లియర్ చేపించేసి మళ్ళీ పేపర్స్ ఎక్కించేసుకొని బయటకు అయితే తీసుకోవచ్చు.
पूरा वही है क्या गाड़ी पकड़ वाला?
ఈ బండ్లన్నీ మనకు సీజ్ చేసిన బండ్లే అన్నమాట. ఇక్కడ ఉన్నాయి, యార్డ్లో ఉన్నాయి.
స్నానం చేయకుండా సెంటు కొట్టుకుంటానని పెట్టు.
స్నానం చేయకుండా కొట్టుకుంటాడే చెప్పరా, చెయ్యి నమ్మగాల వల్ల ఇద్దరం చేసినాం. ఇప్పుడే స్నానాలు చేసినాం. స్నానాలు చేసి ఊదిబస్తీలు ముట్టించి ఇవాళ లోడు ఇయ్యాలన్న వస్తుందా మరి ఏంది కదా చూడాలి. ఇక ఉన్నాయి చాలా బండ్లు. 12 టైర్లు ఒక 1 2 3 4 5 బండ్లు అయితే ఉన్నాయి. మనది మూడో సీరియల్ 12 టైర్ దాంట్లో. అంటే మన వెనక ఉన్న బండ్లు మనకన్నా ముందు వచ్చినాయి, ఈ రెండు మన తర్వాత వచ్చినాయి అన్నట్టు. ఇవన్నీ మిగతా అన్నీ 14 టైర్లు ఉన్నాయి. ఆ వెనక లాస్ట్కు ఉన్న బండి అయితే సేమ్ మన నెంబరే 1449.
ఈ బండి అయితే ఇక్కడ అవుపడుతుంది కదా, ఈ బండి లోడ్ అయ్యి బ్యాటరీ డిశ్చార్జ్ అయ్యి అయితే ఆగిపోయింది. బ్యాటరీ వేసుకొని ఇలా వెళ్తారు కావచ్చు వాళ్ళు. ఇక మన బండి లోడింగ్ కోసం ఇప్పుడు వెళ్ళాలి మళ్ళీ ఆఫీస్ కాడికి. చెప్పిండు నార్మల్గా, కాకపోతే రేట్ తక్కువ చెప్పిండు అని నేనే పెట్టనని చెప్పిన. వేరే మంచి రేటు చూసి పెడదామని చెప్పేసి, అంటే రేట్ తక్కువే కాకపోతే సియోని నుండి అంట లోడు, ఇంకో 300 కిలోమీటర్లు కిందికి అయితే వెళ్ళాలి నాగపూర్ దగ్గరికి. సో అది మ్యాటర్. పార్కింగ్ లోపల అయితే పెట్టేసినాం, బయట ఉంచకుండా. బయట డీజిల్ చోరీ అయితే జరుగుతుందంట, అట్లా అని చెప్పేసి నైట్ వచ్చేసి ఈ పార్కింగ్లో పెట్టినాం. ఆఫీస్ పక్కనే ఉంటుంది అనమాట ఈ పార్కింగ్. ఈరోజు ఒక 2 బండ్లు వచ్చినాయి, ఒక 12 టైర్ వచ్చింది, ఇంకొకటి 14 టైర్ అయితే వచ్చింది. అక్కడ బయట ఉన్నాయి బండ్లు. ఇక్కడ డిలక్స్ క్యాబిన్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి 14, ఇంకో 12 వచ్చేసి అటు బ్యాక్ సైడ్ అయితే ఉంది. ఇక మన గ్రీజ్ కొట్టేటైనా శివ. చూద్దాం, ఆఫీస్కి అయితే పోయి అలా కూర్చుందాం, లోడింగ్ వస్తే వెళ్ళిపోవచ్చు. మొత్తానికి వన్ డే వెయిటింగ్ తర్వాత మనకు లోడ్ అయితే సెట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ రూట్లో వెళ్ళాలన్నమాట. చండియా దగ్గరలోకి అయితే వెళ్ళాలి. బిర్లా వైట్ సిమెంట్ అయితే లోడింగ్ రావడం అయితే జరిగింది మూసాపేటకి. నిమ్మలంగా వెళ్ళిపోయి లోడ్ మ్యాక్సిమం సాయంత్రం తీసుకుంటారు లోపలికి. అప్పటి వరకు గేట్లో ఎంట్రీ చేసుకొని అన్నం కూర ఇట్లా వండుకొని ఆ పార్కింగ్లో పెట్టుకుంటే వాళ్ళే వచ్చి లోపల పిలుస్తారు అన్నమాట. ఏసీ రావట్లేదు, ఒకసారి ఫిల్టర్స్ అయితే క్లీన్ చేసుకుందాం. క్లీన్ చేసుకొని బయలుదేరదాం. ఫిల్టర్ చూడండి ఎంత జామ్ అయిపోయిందో అసలు. ఇంత జామ్ అయినాక ఇంక ఇళ్ళకెళ్ళి గాలి ఏమొస్తుంది.
నీట్గా ఉంది మోర్.
మళ్ళీ ఫిల్టర్ సేమ్ ఎక్కడ ఉందో అక్కడ రీప్లేస్ అయితే చేయడం అయితే జరుగుతూ ఉంది. మళ్ళీ ఫిల్టర్ పెట్టేస్తే ఏసీ అనేది ఇంకొంచెం ఫాస్ట్, అంటే కొంచెం కూల్ అనేది ఎక్కువ వస్తుంది, గాలి కూడా మంచిగా వస్తుంది అనమాట. లోపల కూడా చెత్త అనేది అయితే స్టార్టింగ్లో మీరైతే ఒక సీజ్ చేసిన బండి అయితే చూసిర్రు కదా, సో అది వచ్చేసి ఇందులోనే అన్నమాట పార్కింగ్. మొత్తం లోపల అయితే చాలా బండ్లు అయితే ఉన్నాయి, ట్రైలర్లు, కార్లు, లారీలు, బస్సులు. సో ఈ కట్నీ సరౌండింగ్స్లో ఎక్కడ బండి సీజ్ చేసినా కూడా ఇక్కడికే తీసుకొచ్చి పార్కింగ్లో పెట్టడం అయితే జరుగుతుంది. అండ్ ఆక్షన్ కూడా జరుగుతుంది ఇక్కడిక్కడనే. ఎప్పుడు జరుగుతుంది అని అయితే నేను అనుకోలేదు, ఎందుకంటే మన దగ్గరనే బొచ్చెడు ఆక్షన్లు అయితే అవుతూ ఉంటాయి, ఇక్కడ దాకా వచ్చి కొనాలా అని చెప్పేసి నేనైతే ఏం అనుకోలేదు అనమాట. సో ఇంకా మనం వచ్చేసి మన డెస్టినేషన్కి 38 కిలోమీటర్లు అయితే ఉందన్నమాట మన లోడింగ్ పాయింట్కి. వెళ్ళిపోతా ఉన్నాము. కట్నీ బైపాస్ నుండి ఇటు లోపలికి అయితే వచ్చినాము ఇండస్ట్రీ ఏరియాకి. ఇది వచ్చేసి ఇండస్ట్రియల్ ఏరియా. మార్కెట్ అయితే కొంచెం డల్గానే ఉన్నది, బండ్లు అయితే వస్తూ ఉన్నాయి, ఆ పార్కింగ్లో నిలబడిపోతూ ఉన్నాయి. లోడింగ్ అయితే కొంచెం స్లోగానే ఉందన్నమాట కట్నీ నుండి. కొంచెం చూసుకొని పెట్టుకోండి మరి, ఇటు వచ్చేటోళ్ళు 2-3 రోజులు ఆగేటట్టు ఓపిక ఉంటేనే రండి మరి. ఎడిపోతాను అర్థం కావట్లేదు వానికి. సో వంట అయితే చేసుకుంటా ఉన్నాము. రైస్ అయితే ఆల్రెడీ అయిపోయింది. కర్రీ వచ్చేసి tomato egg. Preparation almost done. మొత్తం అయిపోయినాక ఎట్లా వండినా ఏం చేద్దాం చూపిద్దాం. Today star of the item ఆగయా Mary John, tomato egg వేసుకోన్నా. ఇక్కడ ఒక్కొక్క బండ్లు ఒక్కొక్క బండ్లు లోపలికి అయితే పిలుస్తూ ఉన్నారు. ఇక్కడ మాత్రం రూల్స్ అయితే కంపల్సరీ. మనకు రివర్స్ గేర్ వేసినప్పుడు బ్యాక్ హార్న్ అయితే రావాలి, ఇండికేటర్లు పనిచేయాలి, హెడ్ లైట్లు మంచిగా ఉండాలి, మనం ముఖం కడుక్కోవాలి, పళ్ళు తోముకోవాలి, ఇవన్నీ రూల్స్ అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ.
స్నానం చేయాలి.
సో మన బండికి అయితే అన్నీ ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ లేకపోతే ఇక్కడనే ఎలక్ట్రీషియన్స్ గిట్టు ఉంటారు అనమాట. ఇప్పుడు ఈ బండికి రివర్స్ హార్న్ అయితే సెట్ చేసిర్రు. అక్కడ బ్లూ కలర్ వైర్ అయితే కనిపిస్తూ ఉంది కదా, సో దాన్ని అయితే రివర్స్ గేర్కి అయితే హార్న్ అయితే సెట్ చేసిండు అనమాట. సో ఆ విధంగా మొత్తం అన్ని రూల్స్ అయితే ఉంటాయి. కానిస్తానువా అదే చేతితో నాకు కొంచెం కూర రాదు. నీ లెఫ్ట్ హ్యాండ్ ఇక ఏం కాదులే, ఏదో వచ్చి
అట్లుంటుందా అన్నం కదా.
అన్నం పరబ్రహ్మ స్వరూపం. చాలన్న. నిన్న మొత్తం రొట్టెల మీద బతికినాం, వంట వండుకోక. ఎయ్ ఎక్కి ఎక్కి వస్తాను లేరు, అదే ఒక్కటే కొడతాను షోలో. మంచి ఒక సినిమా పెట్టుకొని అన్నం అయితే తింటా ఉన్నాము. అన్నకు సాల్ట్ సరిపోయిందట, నాకు కొంచెం తక్కువ ఉన్నదిలే కానీ ఇక అన్నకు సరిపోయినాక నేను వేసుకుంటే మంచిగా ఉన్నదని నేను కూడా అట్టే తింటాను. మొత్తం అన్న వేషం వేసుకొని వస్తాడు, మొత్తం షూస్, స్టాపర్స్, కథ, హెల్మెట్ మొత్తం భలేగా ఉన్నదిగా.
వేషం భలేగా ఉంది కానా నీది.
నాకే అర్థమవుతుంది ఏందో. ఈ ముక్క నాకు ముందే చెప్పావంటే ఇంట్లోకి వెళ్ళి పట్టుకొచ్చాను నా షూలు.
ఒక్కసారి చూపి మంచిగా.
అటుపక్క అటు మంచిగా తీసుకో.
స్టాపర్స్ వాడే ఇచ్చిండా మన దగ్గర లేవని. గ్యాస్ అక్కడ పెట్టావన్నాడా?
20 నిమిషాల తర్వాత పోమన్నా.
20 కాకపోతే 40 నిమిషాల తర్వాత పోదాం. సో ఇది మన బిల్ అయితే, ప్యాకింగ్ స్లిప్. 30 kgs net అయితే వస్తుంది మనకు. టోటల్ వచ్చేసి 24 tons 900 అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఎంఆర్పి అయితే మనకి ఏమీ లేదు. 833 బ్యాగ్స్ తెలంగాణ స్టేట్కి అయితే ట్రాన్స్పోర్ట్ అయితే అవుతా ఉందన్నమాట. మనకు ఏ ట్రాన్స్పోర్ట్ అయితే పెట్టారో వాళ్ళకి సంబంధించిన లెటర్ అయితే ఉందన్నమాట. లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి UltraTech cement limited unit Birla white. ఇది వచ్చేసి ఆదిత్య బిర్లా వాళ్ళకి సంబంధించింది. సో ఇక్కడ మనకు లోడ్ వచ్చేసి వైట్ సిమెంట్ అయితే అవుతుంది అనమాట. అక్కడ మీరు చూసుకున్నట్లయితే బిర్లా వైట్ అని అయితే కనిపిస్తూ ఉంది కదా. వైట్ సిమెంట్ అంటే ఏం లేదు, మన వాల్కేర్ పుట్టి ఉంటుంది కదా, మనం లప్పం అని కూడా అంటాం. సో వాల్కేర్ పుట్టి అయితే లోడ్ అయితే అవుతుంది ఇక్కడ. ఇక్కడ వచ్చేసి మనకు ఇప్పుడే లోపలికి వెళ్ళామని చెప్పారు. అందరికీ ఒకసారి వచ్చినాయి అన్నమాట లోడ్ పేపర్స్ అయితే. సో ఒక సీరియల్ అయితే పెట్టేసాము. ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి లోపలికి అయితే ఎంట్రీ అయితే తీసుకుంటా ఉంటాడు. ఇక్కడ నుండి మళ్ళీ ఫోన్స్ అయితే అలౌడ్ ఉండదు, ఒకలే డ్రైవర్ ఒకలే లోపలికి అయితే పోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. కాబట్టి లోపలికి వెళ్ళాక ఇక వీడియో ఉండదు. మళ్ళీ లోడ్ అయి బయటకు వచ్చేటప్పుడు వీడియోలో కలుద్దాం మళ్ళీ. సో బండి లోడింగ్ కోసం అయితే లోపలికి అయితే వెళ్తూ ఉంది. మనకు ఒక వీడియో అప్లోడ్ చేసేది ఉంది, లోపలికి ఫోను ఎంట్రీ లేదని చెప్పేసరికి నేనైతే ఆగిన. సో అన్న లోపలికి అయితే వెళ్తా ఉన్నాడు లోడ్ చేసుకొని రావడానికి. లోపల ఏం పని ఉండదు, పోయి డైరెక్ట్ బండి లోడింగ్ పాయింట్లో పెట్టేసుకొని సైలెంట్గా కూర్చోవడమే. మొత్తం లోడింగ్ వాళ్ళే చేసుకుంటారు, అంతా పట్టా గిట్లా కట్టుకోవడం మొత్తం వాళ్ళే చేస్తారు, ఎలాంటి పని ఉండదు. అందుకే చెప్పేసి అన్ననైతే పంపిస్తా ఉన్నాను. సో లోపలికి వెళ్ళేసి కాటా పెట్టేసుకొని లోపలికి వెళ్ళి లోడ్ వేసుకొని అయితే వచ్చేస్తాడు. బయట ఇంకోటి మన ఆంధ్ర బండి అయితే ఉంది, సేమ్ మన ట్రాన్స్పోర్ట్ నుండి వచ్చిన బండే. సో ఇక్కడనైతే ఆగుతున్నా నేను, ఆ బండి దగ్గరికి వెళ్తా, అన్న వెళ్ళి లోడ్ చేసుకొని అయితే వచ్చేస్తాడు బండి. నిన్న మధ్యాహ్నం 2:30కు లోపలికి వెళ్ళిన బండి ఈరోజు ఉదయం ఆల్మోస్ట్ 1ంటికి అయితే వస్తూ ఉంది. 24 అవర్స్ అన్నమాట లోడింగ్ లోపలికి వెళ్ళి. కింగ్ కింగ్ 24 గంటలు పట్టింది లోడ్ అవ్వడానికి, అది పరిస్థితి.
కట్నీ నుండి వెళ్ళకుండా కంపెనీ నుండి బయటికి రాగానే లెఫ్ట్ సైడ్ అయితే ఒక రోడ్ అయితే ఉందన్నమాట. డైరెక్ట్ ఇది జబల్పూర్ దగ్గరలో సియోరాకి అయితే వెళ్తుంది. రోడ్ అయితే ఫిక్స్డ్ రోడ్డు, కాకపోతే కొత్త రోడ్డు కదా, మంచిగా ఏ ఎత్తేసుడు గిట్లా ఏం లేకుండా, పొక్కలు గిట్లా ఏం లేకుండా ఉంది. ఒక చిన్న ఘాట్ అయితే ఉందన్నమాట ఇందులో. ఇప్పుడు మనం ఎక్కేది ఘాటే, కాకపోతే మరీ అంత ఏర్పడట్లేదు, కాకపోతే గేర్లు అయితే అడుగుతుంది. ఇందులో ఒక 70 కిలోమీటర్లు జర్నీ చేస్తే మనం ఎక్కడ సియోరాకి అయితే వెళ్ళిపోతాం. సియోరా దగ్గర లెఫ్ట్ తీసుకుంటే మనం డైరెక్ట్ అక్కడ మెయిన్ రోడ్ అయితే ఎక్కేసాం అనమాట. ఏది మన రీవా, కట్నీ, జబల్పూర్ ఆ రోడ్డు ఉంటుంది కదా, సో ఆ రోడ్డు అయితే ఎక్కేసాం. డైరెక్ట్ నాగపూరు, చంద్రపూరు, బల్లర్షా అట్లనైతే వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది ఎక్కడమే కాదు, ఎక్కుడు దిగుడు రెండు ఉన్నాయి అనమాట ఇదే రోడ్లో. చిన్న ఘాట్ సెక్షన్ టైపు లేదు. ఈ ఘాట్ చిన్న చిన్న ఘాట్ రోడ్లలోనే మళ్ళా వర్షము, ఈ గ్రీనరీ అసలు చూడడానికి అయితే చాలా బాగుంది.
ఈరా జై బాలయ్య.
జై బాలయ్య అనుకుంటే ఎక్కుతాను. చిన్న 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 పెద్దగా అవుతాయి ఘాట్లు. అది పవర్ ఆఫ్ టాటా.
వెదర్ మాత్రం టెంప్టింగ్ ఉన్నది.
ఫోటోస్ సూపర్ వస్తాయి. ఈ వర్షం లేకుండా, వర్షం తగ్గిపోయి వెదర్ ఎక్కుతుంది. టైం వచ్చేసి ఈవినింగ్ 4 అయితే అవుతా ఉంది. ఇప్పుడే మనం సిహోరా మెయిన్ రోడ్డుకి అయితే రీచ్ అయిపోయాము. ఒక హోటల్ దగ్గరనైతే ఆగేసి టీ అయితే తాగేసాము. 4 అంటే రేపు నైట్ వరకు అయితే మనం హైదరాబాద్కి అయితే వెళ్ళిపోతాము. అంటే నైట్ వరకు కూడా అవసరం లేదు. సో మనం ఎట్లాగో నైట్ నో ఎంట్రీలోకే కదా వెళ్ళేది, కాబట్టి నైట్ వరకు వెళ్ళేటట్టు అయితే చూస్తాను అన్నమాట. సో ఇక్కడ టీ హోటల్ ఉంటే అక్కడికి వెళ్ళి టీ అయితే తాగేసి నిమ్మలంగా ఒక చిరుతిండ్లు అయితే కొన్ని తినేసి బయలుదేరుతా ఉన్నాము. బండిలో పోతా అంటే నెమరేయడానికి చిరుతిండ్లు అయితే పట్టుకొచ్చుకున్నాం.
టేస్టీ నట్స్, కుర్కురే, మూంగ్ దాలు, ఇదేంటిది డ్రై ఫ్రూట్ ఫరాలి, పంచరతన్ మిక్స్, భుజియా సేవ్. ఇక బయలుదేరిపోదాం మనం చిన్నగా నవ్వులుకుంటా గొర్రెన వెళ్ళినట్టు. వచ్చేసి 10 అయితే అవుతా ఉంది. ఇప్పుడే మేము డిన్నర్ కోసం అయితే ఆగాము. ఒక అండా బుర్జీ కర్రీ చెప్పుకున్నాం, 2 రోటీ ఇక్కడ, ఎందుకంటే ఐదప్ప వేరే దొరకవు. సో తినేసి బయలుదేరదాం. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను గైస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే అలా పెట్టండి. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.